Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే మేము తోటకు, ఈ మామిడి తోటలకు పనిచేయడానికి అయితే వచ్చినామని చెప్పినా కదా. అయితే ఇక్కడ ఒకటి చింతవల పొలం చెట్టు అయితే ఉంది. ఈ చింతవల పండ్లను ఏమంటారు అంటే చింతవల పండ్లు కావంట, దీంట్లో పేరు అయితే రెడ్ కస్టర్డ్ యాపిల్ అంట. ఇగో చూడండి, చూపిస్తా. ఇక్కడ చూపి నిర్మల ఒకసారి. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఎట్లా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఇంకా
ఇగో దీని పేరు ఏంటంటే రెడ్ కస్టర్డ్ యాపిల్ అంట. ఇంకా చాలా ఉన్నాయి, చాలా లావు లావుగా ఉన్నాయి. ఇగో చెట్టు అయితే ఈ విధంగా ఉంది. మేమున్న తోటలో అయితే ఉంది ఈ చెట్టు. ఇది ఒకటే కాదు, 2-3 చెట్లు ఉన్నాయి. ఇంకో చూపిస్తా. ఇంకా చాలా పెద్దగా ఉంది, కాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఇంకో చాలా పెద్దగా ఉన్నాయి, చూపిస్తా ఒకసారి రండి. ఇగో ఇగో మండ చూడండి, ఇగో నున్నగా ఉంది, దగ్గరికి రా. ఇగో నున్నగా ఉంది. అసలు మన చింతవల పండ్లు ఎట్లుంటాయంటే వేరే రకంగా ఉంటాయి కదా, ఇది నున్నగా. దీని పేరు అయితే ఏమంటారు అంట, రామ చింతవల పండ్లు ఏమని అట్లా కూడా అంటారు అంట. ఇంకోటి రెడ్ కస్టర్డ్ యాపిల్స్ అంట దీంట్లో పేరు. రెడ్ కస్టర్డ్ యాపిల్స్ అంటే ఈ విధంగా ఉంటాయంట. నేనైతే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూసుకో. ఇగో ఇగో ఏ విధంగా ఉన్నాయో చూడండి ఒకసారి.
ఇంకా జామ చెట్టు కాడికి రా.
ఇగో అయితే కాయలు చాలా ఉన్నాయి, ఆడాడాడ బాగానే ఉన్నాయి. అయితే మన చింతవల పండ్లు మామూలుగా మన ఊర్లలో కాసే చింతవల పండ్లు అయితే ఇగో ఎంత పెద్ద ఉంది చూడండి. ఇగో ఇగో మన ఊర్లలో కాసే చింతవల పండ్లు ఎట్లా ఉంటాయో చూపిస్తా అవి ఉడక. ఇగో ఈ ఇవి మన ఊర్లలో చింతవల కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూపిస్తారు. ఆడ ఉంది చెట్టు. ఇగో మన ఊర్లలో ఉంటాయి కదా చింతవల పండ్లు, అవేమో ఇట్లా ఉన్నాయి. అవేమో రెడ్ కస్టర్డ్ యాపిల్ అంట, కస్టర్డ్ యాపిల్.
అవి నున్నగుండయి.
అయితే నున్నగా ఉండవు, దానిపైన అయితే ఏం లేవు. అసలు నేను చూసుకోక ఇప్పుడు ఫస్ట్ టైము. నిర్మల ఆడుకుందా, ఇగో ఆడికైతే పోతున్నాము. నిర్మల చూసినావా నువ్వు ఎప్పుడన్నా అవి?
నేనైతే అవి అయితే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం ఇప్పుడు అవి చూసుకో. ఇప్పుడు అవి దీన్ని చూస్తే అసలు నాకు గుర్తుపట్టనీకనే వస్తలేదు.
అవి రెడ్ కస్టర్డ్ యాపిల్ అంట, నున్నగా ఉన్నాయి.
అవి నున్నగా ఉండయి.
అసలు మేము ఇంతవరకు అయితే ఏడ మార్కెట్లో కానీ యానన్నా నెట్ల మామూలుగా నెట్ల అయితే చూసినాము. కాకపోతే ఇంకా చూడండి ఒకసారి ఎట్లా ఉండయో.
ఇగో.
సేమ్ మన మామిడికాయ మాదిరి ఉంది.
ఇంకా నేను ఇంతవరకు అయితే చూడనే లేదు అసలు. చూడనే లేదు ఇంతవరకు ఎప్పుడు ఉడకంగా మనం మామూలుగా.
మేము కూడా చూడలే ఫ్రెండ్స్.
ఏ? చూసినావా నువ్వు లక్కీ? చూసినావా? ఎప్పుడు చూసినావు?
మొన్న.
మొన్న కాదు, ఏడా చూసినావు ఇప్పుడు ఇంతవరకు?
చూడలే అవి.
చూసిన ఫ్రెండ్స్. ఇది కూడా మీరు తినాలని చూస్తే తినాం ఫ్రెండ్స్.
ఆ?
మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే. మళ్ళీ రేపు ఇంకొక కొత్త విధానమైన చెట్లు ఉన్నాయి కదా, రేపైతే ఇంకొక వీడియోతోనైతే కలుసుకుందాం.
బాయ్ బాయ్.
Please watching, please subscribe, like, share and more. ఈ వీడియోలో అయితే ఇంతే. Okay friends, bye.
Bye.